Hello అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అంజలి మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు సులువుగా ఈజీగా చేయగలిగే chicken curry ఇప్పుడు ప్రిపేర్ చేశానండి. మీకు యూస్ఫుల్ గా ఉంటుందని పోస్ట్ చేస్తాను. తయారీ విధానం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 4 లవంగాలు, 2 యాలకులు, చిన్న అంగుళం 6 అంగుళం ముక్క దాల్చిన చెక్క వేసి, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం గోల్డ్ కలర్లో వచ్చే, లైట్ గా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.
బాగా వేగాలి అంటే
కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేస్తే ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయండి. ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసిన వెంటనే ఉప్పు పసుపు వేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసుకోవడం వల్ల చికెన్ కి ఉండే నీచు వాసన అనేది కంప్లీట్ గా పోతుందండి. ఇలా ఉప్పు వేయడం వల్ల ముక్క టేస్ట్ గా కూడా ఉంటుంది. ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం అన్ని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ చికెన్ లోంచి వాటర్ వస్తుందండి. ఇది ఇలా వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు చికెన్ ను కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ వాటర్ వల్ల కర్రీ నీచు వాసన వస్తుంది. ఇది డ్రై అయిపోయే వరకు, ఆయిల్ పైకి తేలే వరకు మనం ఎగిరించుకోవాలండి కర్రీని. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చి మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలో ఏం వేస్తానో కుక్ చేసుకుంటూ చెప్తానండి. ఈ పచ్చి మసాలా కారం వేసి బాగా అంతా కలిసేలా కలుపుకోవాలి.
ఈ పచ్చి మసాలాలో 3 టీ స్పూన్ల ధనియాలు, 2 టీ స్పూన్ల గసగసాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, చెక్క అంగుళం, యాలకులు 2, లవంగాలు 6, అంగుళంన్నర అల్లం, వెల్లుల్లి 12 రెక్కలు అన్నీ వేసి పేస్ట్ చేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ముక్కలు ములిగే వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని ఒక బాయిల్ వచ్చిన తర్వాత అరచెక్క టమాటా ఇలాగా చేత్తోనే క్రష్ చేసి వేసుకోవాలి. ఇలా చేత్తోనే క్రష్ చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టి కుక్ చేసుకున్నాము.
ఇప్పుడు ఒకసారి మూత తీసి కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. బాగా దగ్గర పడే వరకు మనం ఎగిరించుకోవాలి. 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో రుచికరమైన టేస్టీ అయినా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకునే చికెన్ కర్రీ రెడీ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం.